తిరుమల శేషాచల పర్వతాల పక్కనే ఉన్న శేషపల్లె అనే చిన్న గ్రామంలో అనిరుద్ అనే భక్తిగల బాలుడు ఉండేవాడు. అతని తల్లి అనారోగ్యం, గ్రామంలో కరువు, ఆహారం కూడా దొరకని పరిస్థితి. కాని అనిరుద్ హృదయంలో మాత్రం శ్రీవారి మీద సంపూర్ణ భక్తి. రాత్రి ప్రయాణం. ఒక రాత్రి చంద్రుడు మసకగా ఉన్న సమయంలో అనిరుద్ నిర్ణయించుకున్నాడు, స్వామివారి దగ్గరకు వెళ్ళి ప్రార్థించాలి. నా అమ్మ కోసం, నా గ్రామం కోసం. అడవిలో చీకటి, గాలి, జంతువుల శబ్దాలు. అయినా అతని నోట ఒకే నామం, గోవిందా, గోవిందా. అప్పుడు ఒక వృద్ధుడు అతని దారిలో కనిపించాడు. వృద్ధుడు అతనికి ఒక దీపం ఇచ్చి అన్నాడు, నిజమైన భక్తి ఉన్నంతకాలం ఈ దీపం ఆరదు. ఇది నిన్ను స్వామివారి వద్దకు తీసుకెళ్తుంది. అనిరుద్ దీపాన్ని తీసుకుని ముందుకు నడిచాడు. వర్షం, గాలి వచ్చినా దీపం ఆరలేదు. తిరుమల దర్శనం. ఉదయానికి తిరుమల ఆలయం బంగారు వెలుగులో మెరిసింది. అనిరుద్ స్వామివారి పాదాల దగ్గరకు వెళ్లి ప్రార్థించాడు. స్వామి, నా తల్లిని కాపాడండి. నా గ్రామానికి వర్షం ప్రసాదించండి. వృద్ధుడు ఇచ్చిన దీపాన్ని స్వామివారి చరణాల వద్ద పెట్టాడు. అప్పుడే ఒక దివ్యస్వరం వినిపించింది. నీ భక్తికి నేను దూరం కాదు. నీ గ్రామం పండిపోతుంది. నీ తల్లి కోలుకుంటుంది. అద్భుతం. అనిరుద్ గ్రామానికి చేరుకునేలోపే ఆకాశం మబ్బులతో నిండింది. ప్రమాదకరమైన కరువు ఉన్నా ఒకేసారి పచ్చని వర్షం కురిసింది. బావులు నిండాయి. పంటలు పచ్చగా మారాయి. అతని తల్లి ఆరోగ్యంగా మారింది. గ్రామం అంతా గోవిందా, గోవిందా అంటూ మారుమ్రోగింది. డ్యాష్ డ్యాష్ డ్యాష్. నిజం తెలిసిన క్షణం అనిరుద్ ఆ వృద్ధుణ్ణి మళ్లీ వెతుకుతాడు. కాని అడవిలో ఎవ్వరూ ఉండరు. ఒక పాత చెట్టుపై మాత్రం ప్రకాశించే మూడు అక్షరాలు కనిపిస్తాయి, గోవిందా. అప్పుడే అతనికి అర్థమవుతుంది, ఆ వృద్ధుడు మరెవరో కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామివారే. డ్యాష్ డ్యాష్ డ్యాష్. భక్తి నిజమైనదైతే స్వామివారు వెంటనే స్పందిస్తారు. చిన్న దీపం కూడా భక్తితో ఉంటే జీవితాన్ని వెలిగిస్తుంది. గోవిందా, గోవిందా.